నేను మీ వాణ్ణే, తెలుగు నటుడినే, నన్ను కూడా పట్టించుకోండి కాస్త. ఈ మాటలు అన్నదెవరో కాదు, Indian cinema legend, all time greatest Amitabh Bachchan. ANR awards వేదికపై ఆయన అన్న మాటల్ని బానే గుర్తుపెట్టుకున్నారు మన దర్శకులు. కల్కి తర్వాత తాజాగా మరో సెన్సేషనల్ రోల్కి రెడీ అవుతున్నారు బిగ్ బి. మరి ఆ రోల్ ఏంటి?
అమితాబ్ బచ్చన్ ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయాలు అవసరమా చెప్పండి? ఆయన పేరే ఓ బ్రాండ్. కొన్నేళ్ల కింద వరకు కేవలం హిందీలోనే నటించిన అమితాబ్ జీ ఇప్పుడు అన్ని భాషల్లోనూ ఓకే అంటున్నారు. మరీ ముఖ్యంగా తెలుగుపై ఒకింత ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారు. పైగా బిగ్ బి ఉన్న సినిమాలు బాగా ఆడుతున్నాయి కూడా. మనం సినిమాలో కొన్ని సెకండ్లు కనిపించిన బిగ్ బి సైరాలో మాత్రం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురువు గోసాయి వెంకన్నగా నటించి మెప్పించారు. ఇక కల్కిలో అశ్వత్థామగా అదరగొట్టారీన. ఈ మధ్యే ANR అవార్డుల వేడుకలో నేను తెలుగు నటుణ్ణే, నన్ను కూడా గుర్తుపెట్టుకోండి అంటూ ఆయన చేసిన కామెంట్స్ దేశవ్యాప్తంగా ట్రెండ్ అయ్యాయి.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే OSS కి కాల్ చేయండి.
బిగ్ బి చెప్పినట్లుగా ఆయనలోని నటుణ్ణి మన దర్శకులే ఎక్కువగా వాడుకుంటున్నారు, గౌరవిస్తున్నారు కూడా. తాజాగా విజయ్ దేవరకొండ, రాహుల్ సంకృత్యన్ సినిమాలో కీలక పాత్ర కోసం అమితాబ్ పేరు వినిపిస్తుంది. 1850ల నాటి కథ ఇది. ఇందులో బిగ్ బి కోసం డిఫరెంట్ క్యారెక్టర్ రాహుల్ డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి మెల్లమెల్లగా మనవాడైపోతున్నారు బాలీవుడ్ మెగాస్టార్.